అంటే ఇప్పుడు మనం మెలకుతో ఉండేది జాగృతం. ఈ రెండు ఎక్కడున్నాయి? నువ్వు మెలుకుతో ఉన్నప్పుడు ప్రకృతి కనిపించింది. నువ్వు మెలకుతో లేకపోతే ప్రకృతి ఎక్కడ కనిపిస్తుంది? కనిపించదు కదా. అంటే ప్రకృతితో ఉన్నప్పుడు మాత్రమే నువ్వెవరు అనేది చెప్పగలుగుతున్నావు. నువ్వు నిద్రపోయేటప్పుడు నువ్వెవరు అంటే ఏమన్నా మాట్లాడగలుగుతున్నావా? నీ శరీరమే నీకు తెలియదు. నువ్వు నిద్రపోయేటప్పుడు అసలు నీ శరీరం ఎలా ఉందో కూడా నీకు తెలియదు, ఎటువైపు పడిపోతుందో తెలియదు, ఎలా ఉన్నావో నీకు తెలియదు. మళ్ళీ కదిలింపులతోటో మెలకుతోటో వచ్చినప్పుడు ఓహో నేను ఇక్కడ పండుకున్నాను, ఇలా పడుకున్నాను, అటు పడుకున్నాను, ఈ చెయ్యి అనుకోకుండా చెయ్యి ఇట్లా పెట్టేసుకున్నా చెయ్యి పట్టేసింది, అనుకోకుండా ఇలా నిద్ర పట్టేసింది, చెయ్యి ఇలానే ఉంది, చెయ్యి పట్టేసింది, కాలు పట్టేసింది అని చెప్తూ ఉంటాం. అంటే ఏంటి? ఆ నిద్రలోకి వెళ్ళిపోయిన తరువాత అసలు పరిస్థితి అనేది మనకి అర్థమే కాదు కదా. అందుకనే భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, జాగృత అవస్థలో మీకు దేహాభిమానం ఉంటది. అంటే ఏంటి? మెలకుతో ఉన్నప్పుడు మనకి దేహ అభిమానం ఉంటది. నేను ఇట్లా ఉండాలి, నా దేహానికి ఇట్లా ఉండాలి, నాకు ఇవి కావాలి, అవి కావాలి, వాళ్ళందరూ నాతో ఇట్లా ఉండాలి, నేను వాళ్ళందరూ నన్ను పొగడాలి, నా మంచితనాన్ని గ్రహించాలి, ఏదో ఒకటి. జాగృతంలో ఉన్నప్పుడు మనకి దేహాభిమానం అంటే శరీరం మీద ఇష్టం అని కాదండి. దేహాభిమానము అని అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో మైండ్తో, ఇప్పుడు నేను చెప్పినవన్నీ, ఎదుటి వాళ్ళు, నాలో వాళ్ళు, నా వాళ్ళు, నేను, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా జాగ్రత్తల్లో ఉన్నప్పుడు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి మనకు ఆలోచన అనేది కనిపిస్తుంది. ప్రకృతిలో ఉండగా ఇట్లా అనిపిస్తుంది. కానీ సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నారు కదా ప్రకృతిలో కనిపిస్తూ ఉన్నప్పుడు. కానీ గాఢ నిద్రలో మన దేహం మనకు తెలుస్తుందా? తెలియట్లేదు. దేహం లేనప్పుడు ప్రకృతి కనిపించదు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. జాగృతంలో ఉన్నప్పుడు అంటే మెలకుతో ఉన్నప్పుడు ప్రకృతి కనిపిస్తుంది. ప్రకృతిలో ఉన్నప్పుడు ఏంటి? బాధ్యతలు, బంధాలు, రోషాలు, యావగింపులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఏం చెయ్యాలి, ఇట్లా జరుగుతుంది ఏంటి, అట్లా జరుగుతుంది ఏంటి, నాకేం కావాలి అనేది. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? నువ్వు మేల్కొని ఉంటేనే, అంటే నీ ఆలోచన బయట ప్రపంచానికి మేల్కొలుపు చేస్తూ ఉంటే ప్రకృతిని తీసుకొస్తుంది. నువ్వు గాఢ నిద్రలో మేల్కొల్పావు అనుకోండి, గాఢ నిద్రలో మేల్కొల్పడం ఏంటండి అని అంటే అది కూడా చెప్తున్నాడు. ఒక యోగి మేల్కొని ఉంటే నిద్రపోయినట్టే, నిద్రలో ఉంటే మేల్కొన్నట్టే అని చెప్తున్నారు. బాగా గ్రహించండి. ఒక యోగి మేల్కొని ఉన్నా నిద్రపోతున్నట్లే, నిద్రపోతున్నా మేల్కొన్నట్లే. అంటే అర్థం ఏంటి అని అంటే, యోగిగా మారినవాడు ప్రకృతి కనిపిస్తున్నప్పటికీ కూడా భగవంతుని స్మరణతో ఉంటాడు. కాబట్టి ప్రకృతితో సంబంధం లేదు, తన దేహంతో కూడా తన సంబంధం లేదు. కానీ నిద్రపోతున్నప్పుడు కూడా యోగి ఎట్లాగా భగవంతుడు మేల్కొన్నట్లుగా ఉంటున్నాడు అని అంటే, మన నిద్రపోతున్నప్పుడు కూడా భగవంతుణ్ణే స్మరిస్తూ ఉంటాడు. అంటే ఏంటి, ప్రకృతిలో మనం ఉన్నా లేనట్లుగా భగవంతుడి నామస్మరణతోటే ఎట్లాగైతే ఉన్నాడో అట్లాగే నువ్వు మేల్కొన్నప్పుడు ఏ నామస్మరణ అయితే చేశావో నువ్వు నిద్రపోతూ ఉన్నప్పుడు కూడా అదే రూపము, అదే నామము, అదే ధ్యాస. కాబట్టి అతను మేల్కొన్నట్లే, మేల్కొన్నప్పుడు ఏ క్రియలైతే చేశాడో మనకి నిద్రపోతున్నప్పుడు కూడా అట్లాగే ఉంటాడు అని. ఆ యోగి అనేవాడు నిద్రపోతున్నప్పుడు కూడా పుణ్యమే, మేల్కొన్నప్పుడు కూడా పుణ్యమే. వాడు నిద్రపోయినా ఒకటే, మేల్కొన్నా ఉండా ఒకటే. మేల్కొన్నప్పుడేమో నిద్రపోతున్నట్లుగా ఎప్పటికీ ఏమీ సంబంధం లేకుండా, ప్రకృతితో సంబంధం లేదు, జనాలతో సంబంధం లేదు, తన శరీరంతో సంబంధం లేదు. అయ్యా నీ శరీరం రోగభూయిష్టమైపోతున్నది, అనేక రోగాలు వస్తున్నాయి అంటే ఈశ్వరిచ్ఛ. ఈశ్వరుడు నన్ను ఇలాగా నేను చేసుకున్న కర్మలకి ఈ విధంగా కష్టపెడుతున్నాడు, ఆ పడతాను అన్నట్లుగా ఉంటాడు. అంటే ఏంటి, మనం నిద్రపోయేవాడి దగ్గరికి వెళ్ళి వరే దోమలు కొడుతున్నాయిరా లెగురా, లే దోమలు కొడుతున్నాయిరా అని చెప్తే వాడికి ఈసవెత్తు కూడా అర్థం కాదు. అట్లాగే మనం జాగృతంలో ఉన్నప్పుడు అంటే మేల్కొలు ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే అయ్యే కొడుతుంటాయి, అయ్యే పోతుంటాయి, అయ్యే వస్తుంటాయి, అయ్యే పోతుంటాయి అన్న జ్ఞానంతో ఉంటాడు. అదే నిద్రపోతున్నప్పుడు ఎన్ని కష్టాలు నీకు స్వప్నంలో కనిపించినా ఇక్కడ ఎట్లాగైతే భగవంతుడి దృష్టిలో ఉన్నావో అక్కడ ఏకాగ్రత, అప్పుడు శరీరం లేదు, ప్రకృతి లేదు, ఇంకా ఉన్నదేంటి, భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడే నీకు నిద్రలో కూడా మేల్కొన్నట్లుగా భగవంతుడిని చూస్తూ ఉంటాడు అని చెప్పడం అన్నమాట. యోగుల యొక్క పరిస్థితి అట్లా ఉంటది. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, నీ దేహం నీకు కనిపించట్లేదు, దేహం లేనప్పుడు ప్రకృతే ఉండదు, అది లేనప్పుడు నీకు సుఖ దుఃఖాలే ఉంటాయి. దేహం ఉంటే, ప్రకృతి ఉంటే, భావాలుంటే, బంధువులుంటే, అవన్నీ ఉంటే గాని మనకు దుఃఖం ఉంటుంది. అయ్యే మనం వద్దనుకున్నాడు కదా. మేల్కొన్నప్పుడు కూడా నాకు ఏమి సంబంధం లేదయ్యా, ఈ దుఃఖాలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు ఇవన్నీ గాలి వాటు ఇట్లా వస్తుంటే అటు ఆ వచ్చిన దాన్ని పట్టుకొని ఉంటే కదా నాకు ఇబ్బంది, నేను పట్టుకోను, వదిలేస్తాను, అంటే నాకు సంబంధం లేదు అవన్నీ కూడా. నిన్నేరా తిడుతుంది, అబ్బా వాడికి నోరిందు తిట్టుకుంటాడు, తిట్టుకొని నా చెవులున్నా వినిపించదు, నా చెవుల్లో నామస్మరణ తప్పితే ఏమీ వినిపించదు. ఇవాళ పొద్దున నేను ఒక గీతం పెట్టుకున్నాను అని అనుకోండి, పొద్దున్నే లెగంగానే టేప్ రికార్డు ఏదోటి చేసుకున్నాం, లేదంటే మన క్లాసు విన్నాం, లేకపోతే మీరు చదువుకునే ఒకసారి మననం చేసుకున్నారు. ఇంకా మీరు ఎన్ని దుఃఖాలు వచ్చి చేసినా అదే గుర్తుకొస్తుంటది. కానీ ఇవన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి. కానీ ఏది పట్టుకున్నావు, పొద్దున్న నువ్వు విన్న నామస్మరణ పట్టుకున్నావు అంటే ఇవన్నీ ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతాయి. అది పెట్టుకొని కూడా ఈ దుఃఖాలు వచ్చినప్పుడు వాటిని వదిలేసి ఈ పట్టుకుంటే ఇవే ఉంటాయి నీ దగ్గర. అట్లాగే భగవంతుడు నువ్వు ఏది పట్టుకుంటే అది ఉంటాయి, ఏది పట్టుకోవద్దు. పట్టుకున్నావంటే అది నువ్వుగా మారిపోతావు.
నువ్వే ఆ దుఃఖంగా మారిపోయినప్పుడు నిన్నెవ్వరు బాగు చేయలేరు. నీకు నువ్వే బాగు చేసుకోలేవు, ఇంకా నిన్నెవరు బాగు చేస్తారు అని అడుగుతున్నాడు అనమాట. అయితే దేహాభిమానం నిర్మూలించుకున్నప్పుడు నీకు సుఖదుఖాలు రెండూ ఉండవు కదా. కలలో చూచిన మేడలు మిద్దెలు కన్నులిప్పంగానే కనిపిస్తున్నాయా? లేవు కదా. అలాగే అందువల్లే ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే ఉత్తిష్ట అంటే జాగ్రత్త అని, ప్రాప్యవరాన్ని బోధత అని ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు అని అంటే, ఓ మానవుడా, అజ్ఞానం అనే నిద్ర నుండి నువ్వు మేలుకో, నువ్వు సచిదానంద స్వరూపుడివని తెలుసుకో అని చెప్తుంది. ఏదైతే ఈ శరీరము నేను అనుకున్నంత కాలము ఈ దుఃఖాలన్నీ వచ్చి పడుతూనే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు మేల్కొన్నప్పుడు కూడా ఇవన్నీ కర్మ ఫలితాలబ్బా, వస్తుంటే పోతుంటే వాటమ్మటి నేను రమ్మని అడిగాను వాటిని? అడగలేదు. ఎప్పుడు చేశానో నాకు తెలీదు. ఇచ్చేవాడెవడో ఒక లీడర్ ఉన్నాడంట, వాడికి అన్నీ తెలుసు, వాడిని ఇప్పుడు నేను పట్టుకున్నాను. ఇచ్చేది వాడైనప్పుడు తీసుకునేది కూడా వాడే కదా. అందుకని వెనకటోళ్ళు ఏమంటారు, నారు పోసినోడు నీరు పోయిడా అంటాడు. నారు పోస్తాడు, నారు పోసినోడు నీరు పోయడా. నారు అంటే ఏంటి? శరీరం ఇచ్చినవాడు, శరీరంలో ఉన్నవాడు, ఆ ప్రాణశక్తిని ఇచ్చినవాడు. దాన్ని ప్రాణశక్తి అని నీరు పోయిడా, ప్రాణం అని నీరు పోయిడా, బ్రతికుంటానికి చేయుడా, ఈ చెయ్యూతనివ్వడా అని అంటూ ఉంటారు. ఆ నమ్మకంతో ఉన్నవాడు కర్మలు కూడా మారిపోతాయి. అట్లాంటి అమ్మో భగవంతుడు ఇచ్చే ఫలితాలు నాకు కావాలి అంటే అవన్నీ స్వచ్ఛంగానే ఉండాలి కదా అనే భావనతో కూడా వాడు వెళ్ళిపోతాడు. నేను ఎట్లయితే అట్లా చేస్తాను, నువ్వు నారు పోసావు, నేను నీరు పోయమంటే పోయాడండి. నువ్వు ఎట్లాంటి నారేసావు, కుళ్ళిపోయిన నారేస్తే దానికి తగ్గట్టుగా ఫలాలు వస్తాయి, మంచి నారేస్తే మంచి ఫలాలే వస్తాయి. అట్లాగే భగవంతుడు కూడా ఏం చెప్తున్నాడంటే, నువ్వు మేల్కొని ఉన్నప్పుడు సుఖ దుఃఖాలు ఉంటాయి, కానీ మేల్కొన్నప్పుడు కూడా నాకు ఏ సంబంధం లేదయ్యా అని అనుకుంటే గనక అవి వస్తుంటే పోతుంటాయి. రోగంతో సహా రోగాన్ని కూడా పట్టుకోవద్దు. ఏమండి, వచ్చిన తర్వాత మీరు పట్టుకోవద్దని చెప్పేసి నేను కూల్ డ్రింక్ తాగుతానండి, నాకు బాగా షుగర్ ఉంది, నేను కూల్ డ్రింక్ తాగుతాను, అది నీ కర్మ. ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది కదా, దానికి వద్దు అన్నది నేను చేస్తానంటే ఎట్టు కుదురుద్ది? మీరు పట్టించుకోవద్దన్నారు కదా అని అన్నావు అనుకో, ఇది వితండవాదం అయింది, అవునా కాదా? షుగర్ ఉందిరా, ఇది ఫలాంది ఎక్కువ తిన్నావు అందుకనే నీ రక్తం ఇలా మారిపోయింది, అది తగ్గించు అని చెప్పిన తర్వాత కూడా ఇవన్నీ నేను పట్టించుకోనండి, నేను తింటానని అంటే 100 ఏళ్ళు బతకాల్సిన 70-80 ఏళ్ళకే ఉండరు. బీపీ వచ్చిన వాళ్ళు అయితే నేను ఉప్పు తింటానండి, నాకు కాదండి రోగం అంటే ఎట్లా కుదురుతుంది? ఏదైనా మాడిన గిన్నెని నానబెట్టి తోమాలి. నానబెట్టకుండా అన్ని గిన్నెలతో పాటు తోమి పక్కన పెడతానంటే నలుపు నలుపు ఎప్పటికీ పోదు, దాని అది వండుకోవటానికి కూడా పనికిరాదు. అట్లాగే శరీరం అనే రథాన్ని ఎప్పుడు కూడా శుద్ధంగా, ధైర్యంగా, ఆరోగ్యంగా, మంచి భావాలతో ఉంచుకున్నప్పుడు యోగిగా అయిపోతావు అని చెప్తున్నాడు. యోగి ఏం చేస్తాడు? నిద్రపోతున్నా మేల్కొన్నట్టే, మేల్కొన్నా నిద్రపోతున్నట్టే అని. మేల్కొన్నప్పటికీ కూడా ఎవరొచ్చి తిట్టినా సరే సంబంధం లేదని ఎట్లాగైతే ఉంటాడు, నిద్రపోతున్నప్పుడు కూడా అదే భావనతో భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉంటాడు. మేల్కొన్నప్పుడు ఎట్లాంటి పూజలు చేస్తావో వాడు నిద్రపోతూ కూడా అట్లాంటి పూజలే చేస్తాడు, అట్లాంటి భావాలతోటే ఉంటాడు అని అర్థం అన్నమాట అని ఇక్కడ చెప్తున్నాడు. ఓ ప్రెసిడెంట్ కానీ ఒక మినిస్టర్ కానీ ఉన్నాడు అనుకోండి, వాడు నిద్రపోయేటప్పుడు అయ్యా నువ్వెవరు అని అక్కడికి వెళ్ళామనుకోండి, నేను మినిస్టర్ని నన్ను చెప్తున్నాడా, వాడు నిద్రపోతున్నాడు, వాడు ఎవడో వాడికే తెలియదు. మేల్కొంగానే అడిగితే నేను ఫలానా ప్రెసిడెంట్ని, నేను ఫలానా మినిస్టర్ని అని చెప్తాడు. ఈ ఫలానా అనేది నిద్రలో ఎందుకు లేదు? ఈ ఫలానా అనేది మేల్కొంగానే ఎలా వచ్చింది అంటే, జాగృతంలో నీకు శరీరము ఏదైతే ఉందో అది నేను అనే అహంకారం ఎప్పుడైతే వస్తుందో, అహంకారం అంటే ఇది తిట్టు కాదండి, అంటే అహం అంటే ఆలోచన. ఆలోచన ఎప్పుడైతే నువ్వు తీసుకున్నావో ఇది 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 పెన్ను, ఇది పుస్తకం, ఇది అని మనకి తెలుస్తూ ఉంటుంది కాబట్టి ఫలానా నేను అని చెప్తాం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఈ నేను అనేది నువ్వు నిద్రలో ఉన్నప్పుడు నీకు ఏమీ తెలియని స్థితి ఏదైతే ఉందో అది నువ్వు, ఈ శరీరం కాదు అని చెప్తున్నాడు. మేల్కొన్నప్పుడు ఏ శరీరం అయితే నువ్వు నేను అనుకుంటున్నావో ఆ నేను నువ్వు అయినప్పుడు నిద్రలో కూడా మాట్లాడాలి కదా, మరి ఎందుకు మాట్లాడట్లేదు అంటే నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇది గమనించుకో. ఆ నిద్రలో ఉన్నప్పుడు నీకు ఏమీ తెలియని స్థితి ఏదైతే ఉందో అది నువ్వు. ఈ జాగృతంలో కనిపించే ప్రకృతి నువ్వు కాదు, ప్రకృతితో ఏర్పడిన శరీరము నువ్వు కాదు. కేవలం కర్మలు, పాపము పుణ్యము అనుభవించడానికి వచ్చిన ఒక ఆయుధం అంతే. ఈ శరీరం అనేది ఒక ఆయుధం. ఈ ఆయుధాన్ని మేము ఎడ్డి మడ్డిగా తిని ఎడ్డి మడ్డిగా ఉంచేసి, దుఃఖాలతోటి ఇమిట్ చేసి, దంపుడు రోలు కింద దంచేసి, పిండి పిండి చేసి మా దగ్గరే నలుగు పెట్టుకున్నట్టు పెట్టుకుంటామంటారా? మీ కర్మ, పెట్టుకోండి, వదిలించుకోకండి, ఏవి వదలకండి, ఉంచుకోండి, అవి నీతో పాటే ఉంటాయి, జన్మ జన్మలకి ఇదే కర్మలు వస్తాయి. అందుకనే భగవంతుడు ఏం చెప్తున్నాడు, నామము, నా నామస్మరణతోటి ఇటువంటి అన్ని కూడా చీపిరి పెట్టి చిమ్మేసినట్లుగా వెళ్ళిపోవచ్చురా అని చెప్తున్నాడు. మేల్కొన్నప్పుడే నామం చేస్తావు, నిద్రలో కూడా అదే వస్తుంది. మేల్కొన్నప్పుడే భావంతో ఉంటావు, నిద్రలో కూడా అదే వస్తుంది. నువ్వు గాఢ నిద్రలో ఏమీ తెలియని స్థితి, సుషుమ్న స్థితిలోకి, స్వప్నావస్థలో నీకు మేడలు మిద్దెలు కనిపించినాయి, అయ్యేయి ఇంకెందుకు వెళ్ళి నువ్వు మేల్కోగానే వెళ్ళిపో, అవి ఉన్నాయా? లేవు కదా. అక్కడ కనిపించినవి ఉండవు, ఇక్కడ కనిపించినవి ఉండవు. సుషుమ్న స్థితి అంటే ఏమీ తెలియని స్థితి. ఆ స్థితిలో ఏదైతే ఉందో అది నువ్వు. ఈ జాగృతం గాని స్వప్నం గాని నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అది ఏది నీవు కాదు, నీయి కాదు, నువ్వు కూడా అది కాదు. నువ్వు ఏది అని అంటే సుషుమ్న స్థితి అని చెప్తున్నాడు భగవంతుడు ఇక్కడ.
ఇంకొకటి ఇక్కడ ఇంకేం చెప్తున్నాడు అని అంటే, సరేనండి ఇటువంటి స్థితి కావాలంటే నేనేం చెయ్యాలి అని ఇంకో ప్రశ్న వేస్తారు శిష్యులు. అప్పుడేం చెప్తున్నాడు, ఈ చెడ్డ భావాలు విషసర్పాల వంటి అని తెలుసుకో అని చెప్తున్నాడు. ఒక చెడ్డ భావం, చెడ్డ భావం అంటే ఏంటండి? ఎవరినొకరు సంప్రదాయం ఎవరినొకరు తిడతాం, అదొక్కటే కదండి చెడ్డ భావం కూడా. నాకు దుఃఖం వచ్చింది, నాదేదో పోతుంది, నాకేంటో కావాలి, నేనేదో అయిపోతున్నా అనేది కూడా ఒక చెడ్డ భావనే. లేని రోగాన్ని తెచ్చుకోవటం చెడ్డ భావనే, ఉన్న రోగాన్ని ఉంది ఉంది అని చెప్పి పెంచుకోవటం చెడ్డ భావనే. ఈ భావనలు ఎట్లా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా సాత్వికంగా ఉండాలండి. ఎట్లా ఉండాలి? ఒక రోగం జలుబే చేసింది, జలుబు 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 అంటే జలుబు పెరగదా, వచ్చింది, ఏం చేద్దాం, పడిగడుపున ఒక ఉసిరికాయ తిందాం, లేదంటే ఒక చెర్రీ తినేద్దాం, లేకపోతే ఒక కాస్త చిన్నుల్లిపాయలు ఉడకబెట్టు, అయిపోయింది ఔషధం వేసేసావు నువ్వు, లోపల తగ్గటానికి వేసేసావు. వేసేసిన దగ్గర నుంచి ఒక్కొక్క గుటక లోపలికి వెళ్ళిందా, తగ్గించిందా, వెళ్ళిందా, అది ఈ గోడ ఎంత ఎట్లా నువ్వు దానమ్మడిపోతే ఎట్లాగా వేసావు, అయిపోయింది, ఇంక నీ పనులు నువ్వు చెయ్యి అంతే. టాబ్లెట్ వేసావు, అయిపోయింది. దాన్ని ఈ ఎళ్ళి అరిగిందా, రక్తంలో 10% కలిసిందా, 20% కలిసిందా అని ఎట్లా ఇది అవదు కదా, దానమ్మటి పడిపోవద్దు అని చెప్తున్నాడండి ఇక్కడ భగవంతుడు. అంతే, ఇవి కూడా చెడ్డ భావాలేనండి. ఈ భావాలు ఏంటంటే బాగా మక్కువ, శరీరం మీద బాగా మక్కువ, ఈ జీవితం మీద బాగా మక్కువ ఉండే వాళ్ళు మాత్రం అట్లా ఆలోచిస్తారు, అట్లాంటివి వద్దు అని చెప్తున్నాడు ఇక్కడ భావాలు. మనల్ని ఎవరో తిట్టారనో, లేకపోతే వాళ్ళని పొడి చేద్దామో, వాళ్ళని లాక్కుందామనో, వాళ్ళని తిడదామనో, ఈ ఒక్కటే కాదు చెడ్డ భావాలు. మీ గురించి మీరు ఆలోచన శక్తి, మీ శరీరం అనే రథాన్ని ఎంత చక్కగా ఉంచుకోవాలి అనే ఆలోచన కూడా భావాలే, మంచి భావాలే. ఈ శరీరమే శాశ్వతం అనుకునేది చెడ్డ భావం. అది ఇక్కడ ఏం చెప్తున్నాడు అని, మీకు ఈ భావాలు వదిలిపెట్టాలి, చెడ్డ భావాలని మేము ఎట్లా దూరం చేసుకోవాలి గురుగారు అని అడిగితే, ఇది చెడ్డది అని తెలుసుకున్నప్పుడు ఎట్లా తీసుకుంటావు నువ్వు అసలు? ఇప్పుడు పామును పట్టుకున్నారండి, పామును పట్టుకున్నప్పుడు అది కాటేస్తుందని తెలిసితే గనక నువ్వు వదిలిపెట్టే వెమ్మటి, అది పాము అని తెలియక పట్టుకున్నావు, సరే పాము అది చెడ్డ పని అని తెలిసే పట్టుకున్నావే అనుకోండి, అది కాటేస్తుందని తెలిసినప్పుడు నువ్వు ఎట్లా పట్టుకుంటావు? పట్టుకోవు కదా, ఎమ్మటే వదిలేస్తావు కదా. అట్లాగే ప్రతి పని కూడా కాటేస్తుంది ఖచ్చితంగా, ఈ భావన కాటేస్తుంది ఖచ్చితంగా, ఈ చెడ్డ భావన కాటేస్తుంది అని తెలిసినప్పుడు అసలు ఆ భావనని ఎట్లా పట్టుకుంటావు? ఆ ఏడుపుని ఎట్లా స్వీకరిస్తావు? ఆ మాటలను ఎలా స్వీకరిస్తావు? అసలుకి వద్దు ఆ భావన, ఆ మాటలు, ఆ వినికిడి, ఈ వాక్కు, ఇవన్నీ కూడా ఈ ఈశ్వరాత్ముడికి ఆయనకు వదిలేసేయండి. పట్టు నీకు తెలియక పట్టుకుంటున్నావు, ఈ కర్మ వల్ల ఈ ఫలితం వస్తుందని తెలియక పట్టుకుంటున్నావు, తెలిస్తే వదిలేస్తావు కదా. తెలిసినా పట్టుకున్నావు అంటే దానికి నీకు కాలాలనే పట్టుకుంటున్నావు. నిప్పును నిప్పుగా పట్టుకునే బలి ఎర్రగా నేను ముద్దు పెట్టుకుంటే కాలదా? అది తెలుసు కదా. కాలినా పర్వాలేదండి, లిప్స్టిక్ లాగా ఉంటుందంటే పెట్టుకోవచ్చు, దాన్ని ఉంది, ఆ బాధ నువ్వు అనుభవిస్తావు, చూసే వాళ్ళకే ఉంది. అట్లాగే భావాలు కానీ పద్ధతులు కానీ ఇది చెడు ప్రవర్తన అని తెలిసినప్పుడు కానీ హృదయం చెప్తూనే ఉంటది ఇది మంచి ఇది చెడు అని. అయినప్పటికీ వినకుండా పట్టుకున్నామంటే కర్మ ఫలితం ఇట్లాగెన్నో చేస్తున్నాం. అందుకనే భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చి ఈ శరీరంతో అప్పుడు చేసినవన్నీ మీరు అనుభవిస్తూ ఉండండిరా, కొత్తవి పెట్టుకోకండి, ఈ జన్మతో ఇవన్నీ సమాప్తి చేసుకోండి. మీరు అనుభవించే కొద్దీ అంటే ఏంటి, మౌనంగా అనుభవించే కొద్దీ వస్తూ ఉంటాయి. మీకు ఒక విషయం తెలియాలి, ఈ జన్మలో ఇన్ని కర్మలు, ఇన్ని కష్టాలు, ఇన్ని భావాలు, ఇన్ని సుఖాలు అని రాసేస్తే అవి మనల్ని అవి మనం వాటితో పడి పెంచుకోకుండా శాంతంగా అనుభవించేసామనుకోండి, అంటే ప్రశాంతంగా ఏది ఎలాగొచ్చినా ఏమైనా దేనికి పొంగిపోకుండా దేనికి కుంగిపోకుండా భగవంతుడు ఇప్పుడు ఇచ్చాడు, ఇది చేశాము, ఈశ్వరార్పణబుద్ధి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవరిని ఏమి నిందించకుండా, లాభం వచ్చినా నష్టం వచ్చినా పొంగిపోకుండా, అరే ఈశ్వరుడు నాకు ఈ టయాన్ని అని ఈ భావనతో కనుక్కున్నాం అనుకోండి, తొందర తొందరగా కర్మలు అయిపోతాయండి, అయిపోతాయి. అప్పుడు ఏంటి, నెక్స్ట్ జన్మలు పెట్టాల్సినవి కూడా రిలీజ్ చేస్తాడు. అది కూడా ఉంది భగవంతుడు చెప్పే దాంట్లో. మీరు ఈశ్వరార్పణ బుద్ధితో ఒక్కొక్క కర్మను వదిలేసుకుంటూ ఉంటే మీరు ఎన్నో జన్మలకు ఉండాల్సినవి కూడా నేను పరిసమాప్తి చేస్తాను. అందుకని ఒక్క మానవుడికి తప్పితే ఇటువంటి అవకాశం దేనికి లేదు, ఏ జీవుడికి లేదు. ఇటువంటి అవకాశము మీకు ఉన్నది కాబట్టి ఈశ్వరార్పణ బుద్ధితో గనక మీరు అర్పిస్తూ ఉంటే ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవచ్చు, నా దగ్గరికి రావచ్చు అనని కూడా చెప్తున్నాడండి. దీనికి నామస్మరణ తప్పితే మరి ఇంకోటి లేదు అని చెప్తున్నాడు. ఇంకోటి ఏంటి, కష్టాలని సరేనండి కష్టాలు వచ్చినాయి దాన్ని పట్టించుకోకూడదు అని అంటున్నారు, దాన్ని వాటిని ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి అది కూడా చెప్పండి సార్ అని అడిగారు అనుకోండి ఒక శిష్యుడు గురువు అని. చూడండి, కర్మ ఏంటి, కష్ట నష్టాలే మానవత్వపు విలువలను నిరూపిస్తాయండి. మన విలువలు కష్టాలు వచ్చినప్పుడే వీడు ఎలా ప్రవర్తిస్తారో చూద్దాంరా, వీడికి ఈ కష్టం వచ్చింది కదా, ఈ కష్టంలో వాడు అసలు ఎలా అభివృద్ధి చెందుతాడో, అసలు అభివృద్ధి మార్గాన్ని ఎట్లా చూపుతాడో. సత్య హరిశ్చంద్రుడు చూడండి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిలబడబట్టే కదా ఇప్పుడు ఎంత లోకం అంతా కీర్తిస్తుంది. ప్రహ్లాదుడు చూడండి, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా మరి భగవతత్వాన్ని ఎంచుకొని ఎంత చక్కగా తన తండ్రి మీద గెలిచాడు, ఎంత లోకోక్తుడు అయ్యాడో కదండి. అట్లాగే కైవల్యం వడుపులో ఉట్టిపడాలి గాని కాసు ఖర్చు లేకుండా ఏమి ఒక నామస్మరణ చెయ్యం, ఒక రూపాయి ఖర్చు పెట్టడం, ఒక దానం చెయ్యం, ఒక ధర్మం చెయ్యం, మాకు మాత్రం ధైర్యం కావాలి, కష్టాలను ఎదుర్కోవటం కావాలి అని అంటే అసలు అది అయ్యే పని కాదు కదండి. ఇది కైవల్యం ఒడిలో ఉట్టిపడాలి అనేది భావన అందరి యందు చేరి ఉంటుందండి. మనందరి భావాల్లో కూడా కష్టాలు అనుభవించకూడదు, నష్టాలు అనుభవించకూడదు, నన్ను ఎప్పుడు భగవంతుడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని అష్టైశ్వర్యాలతో నన్ను ఆశీర్వదించండి స్వామి అంటాం. ఎట్లా ఆయన ఆశీర్వదిస్తే మాత్రం అవుతుందా చెప్పండి? మన కర్మభావాలని ఎట్లా ఎవరు తప్పిస్తారు? ఎవరు తప్పించరు. ఆ కాకై అయితే మనము చేసిన పుణ్యము, దానము, పూజ, వ్రతము, ఆ ఆశీర్వచనం వల్ల మనకి శక్తి చేకూరుతుంది. వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి ఇస్తాడు భగవంతుడు. ఆ శక్తి భగవంతుడు మనకిచ్చే గట్టి పెద్ద గిఫ్ట్. అది కనుక మనం తట్టుకునే స్థితి లేకపోతే ఎంతో మంది పిచ్చి పిచ్చి పనులు ప్రాణాలు తీసుకోవటం, అది తట్టుకోలేకపోయాం, ఇది తట్టుకోలేకపోయాం, ఆ మాట పడలేకపోయాం, ఈ పిచ్చి పనులన్నీ చేస్తుంటారు. అది ఏంటి అంటే దానికంటే ఇంకా నీచమైన జన్మ ఇంకొకటి రాదనమాట మళ్ళీ. కాబట్టి భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నన్ను ఆసరాగా చేసుకో, నా పడవ ఎక్కు, నా తెడ్డును పట్టుకో, నా పడవ అనే దాంట్లో ఎక్కి తెడ్డు అనే నామం పట్టుకో. పడవ అనేది పూజ కావచ్చు, వ్రతం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, ఒక వేదం కావచ్చు, హోమం కావచ్చు, ఒక పడవ అనుకుందామండి. దాంట్లో ఎక్కు, నువ్వు అదే పట్టుకో, ఏది జీవితంలో ఒకటి పట్టుకో, ఆ పట్టుకొని దానిని నువ్వు తెడ్డు అనే నామంతో ఈదుతూ ఉండు. ఎటువంటి అలలైనా సరే తీరాన్ని చేరిపోతాయి, నిన్ను గమ్యాన్ని చేరుస్తాయి. అట్లా ఉండాలి. కానీ నాకు కష్టం వచ్చింది నేను పోతా, నాకు కష్టం వచ్చింది నేను ఎవరు ఏం పోతా, ఎవడికి నష్టం, ఓ రోజు ఏడుస్తారు, 2 రోజులు, ఎవడికి ఎవరండి, ఎవ్వరూ లేదు, అంతా ఈశ్వరిచ్చ అంతే. 2 రోజులు ఏడుస్తారు, ఆహా అయితే ఒక నెల రోజులు గుర్తు యథావిధి. ఆకలి పొట్ట ఊరుకుంటుందా? పొట్ట ఊరుకోదు, ఆకలి ఆకలి అని దంచి పారేస్తుంటది. మరీ తినకుండా ఉండేంత ఇదేం లేదు, బతకాలి కదా, పోయినోడితో పాటు మీరు పోతారా అమ్మా, తినండి అమ్మా అంటారు, మీరు పోతారా అయ్యా, తినండి అయ్యా అంటారు. తప్పదు, వాడు అంటున్నాడని కాదు, ఓ పక్క పొట్ట పిలుస్తా ఉంటది, తినాల్సిందే, బ్రతకాల్సిందే. ఎప్పుడైతే లోపల ఆహారం పడుతుందో దుఃఖం అనేది శాంతిస్తుంటది. అలాగే భగవంతుడు మనం ఏది కావాలి, ఏది పట్టుకోవాలి అనే దాని గురించి ఇక్కడ చక్కగా నిర్ణయిస్తున్నాడు. ఫస్ట్ ఏం చెప్పాడు? ముందల ఉత్తిష్టంతు జాగ్రత్త అని చెప్పటంలో నువ్వు జాగ్రత్త వహించు నీ శరీరం గురించి, నువ్వు ప్రకృతి కాదు అని చెప్తున్నాడు. ఇంకోటి ఏంటి? చెడ్డ భావాల్ని వదిలిపెట్టు, అవి సర్పం లాంటివి అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటి? కష్ట నష్టాలను ఎట్లా ఎదుర్కోవాలో కూడా భగవంతుడు చక్కటి ఉదాహరణలతోటి చెప్పేశాడు. ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నాడు అని అంటే, నీ కర్మ యొక్క చూడండి.